ఇప్పుడు నోటి క్యాన్సరు అనేది గుర్తించటానికి కష్టమేం లేదు. ఎందుకనంటే గుట్కా, పాన్ మసాలాలు, పొగాకు ఉత్పత్తులు, నోటి ఆరోగ్యం సరిగా లేని వారికి మాత్రం నోటి క్యాన్సర్ వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలోనే అత్యధిక నోటి క్యాన్సర్ కేసులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం దాదాపు ఒక 2 లక్షల మంది చనిపోతుంటారు. కొత్తగా ఒక 3-4 లక్షల మంది వస్తుంటారు. వీళ్ళందరూ కూడా క్యాన్సర్ ఉందని తెలియదు. నోటిలో చర్మాంతర్గత వ్యాధి అంటారు, ఓరల్ సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ కానీ మానని పుండ్లు కానీ ఉన్నట్లయితే క్యాన్సర్ కింద మారటానికి ఆస్కారం ఉంటుంది. 6 నెలలకు ఒకసారి దంత వైద్యం దగ్గరికి వెళ్ళినప్పుడు నోటి పరీక్షలతో, దంత పరీక్షలతో పాటు ఈ క్యాన్సర్ పరీక్షలు కూడా చేయొచ్చు. దానికి ఇంట్రా ఓరల్ కెమెరాస్ అని వచ్చాయి, వెలోస్కోప్ అని వచ్చింది, ఓరోస్కోప్ అని ఇండియాలోనే భారతదేశంలోనే తయారైన రామరాజు గారు అని ఒక ఆయన, ఒక డాక్టర్ గారు హైదరాబాద్లో ఉంటారు, స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేశారు. అది స్కాన్ చేసి బయాప్సీ లేకుండా క్యాన్సర్ రావడానికి ఆస్కారం ఉందా లేదా చెప్తుంది. ఈ విధంగా మనము ప్రతి దంత వైద్యులు గనక తన క్లినిక్లో నోటి క్యాన్సర్ పరీక్షలు కనుక చేసినట్లయితే చాలా క్యాన్సరు ఎర్లీ స్టేజ్లు కానీ ప్రీ క్యాన్సర్ స్టేజ్లోని కనుక్కోవచ్చు, నివారించడానికి అవకాశం ఉంటుంది. మొట్టమొదటి స్టేజ్లో కనుక్కుంటే 100% క్యూర్ ఉంటుంది. నోటి క్యాన్సర్ మాత్రమే శరీరంలో లంగ్స్కి కానీ, కిడ్నీస్కి కానీ, లివర్కి కానీ, బ్రెయిన్కి కానీ పాకదు. కాబట్టి నోటి క్యాన్సరు ప్రివెంటబుల్, ట్రీటబుల్. కాబట్టి ఇటువంటి క్యాన్సర్ని భారతదేశంలో తగ్గించాలనుకున్నా, నివారించాలనుకున్నా, మనం శరద్ పవార్ లాంటి వారిని చూడవద్దనుకుంటున్నా కానీ ఇప్పుడు చూసినట్లయితే ఒక 11-12 సంవత్సరాల వాళ్ళకు కూడా ఈ అలవాట్ల వల్ల నోరు తెరుచుకోకపోవటం, నోట్లో మంట రావటం, క్యాన్సర్ వస్తూ ఉంది. కారణం ఏంటి అని అంటే ఓరల్ క్యాన్సర్ రావటానికి అలవాట్లే కారణం, నోటి పరిశుభ్రతే లేకపోవటం.